హలో ఫ్రెండ్స్, శ్రీకాకుళం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో గారమండలంలో శ్రీకూర్మ అనే గ్రామంలో శ్రీ మహావిష్ణువు స్వయంభూగా, శ్రీకూర్మ అంటే తాబేలండి, తాబేలు అవతారంలో శ్రీ మహావిష్ణువు ఎందుకు వెలిసారో మనం తెలుసుకుందామా? ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ కోటి మందికి ఉపయోగపడుతుంది. వ్యాస భగవానుడు తన పద్మపురాణంలో ఈ దేవాలయ చరిత్ర చెప్పినారట. ఈ ప్రాంతం అంతా తెల్లని కొండలతో ఎంతో అందంగా ఉండేదట. ఈ ప్రాంతాన్ని శ్వేతరాజు పాలించేవారట. ఈ ప్రాంతానికి కొంత దూరంలో వనిత మండలం అనే ప్రదేశంలో మగవారు వెళ్ళటానికి వీలు లేదట. ఎందుకంటే రాజ్యంలో ఆడవారు వ్రతాలు నోములు చేసుకునేవారట. ఈ ప్రాంతానికి వెళ్ళి నిష్టగా చేసుకుని మరలా వారు తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోయేవారట. ఈ రాజ్యంలో భూములు ఎండిపోయి నీళ్లు లేక ప్రజలు రోగాలు బారిన పడిపోతున్నారని రాజుగారి భార్య అయిన విష్ణుప్రియ చాలా బాధపడిపోయారని తన ప్రజలను కాపాడాలని గురువుగారి వద్దకు వెళ్ళి మొరపెట్టుకొనగా బ్రహ్మచర్యం పాటించి తొమ్మిది రోజులు ఏకాదశి వ్రతం చేస్తే ఆ భగవంతుడు కరుణిస్తారని చెప్పగా తన రాజ్యానికి మూడు మైళ్ళ దూరంలో ఉన్న మనిత మండలానికి వెళ్ళి ఏకాదశి వ్రతాన్ని ఎనిమిది రోజులు నిష్టగా చేస్తున్న ఆవిడ వద్దకు రాజుగారు వస్తున్నారని విష్ణుప్రియకు చెలికత్త చెప్పగా శ్రీ మహావిష్ణువును ఏడుస్తూ, ఇంకా ఒక్క రోజు నా వ్రతం పూర్తి అయితే చాలు, ఆయన నన్ను కలవడానికి వస్తున్నారు, రక్షించు అని ప్రార్థించగా రాజుగారు ఉన్న భవనం నుండి ఈమె ఉన్న వనిత మండలం వరకు గంగానదితో నిండిపోవటం రాజుగారికి భయం వేసి గురువుగారి వద్దకు వచ్చి, మీరు దివ్య దృష్టితో చూసి నా ప్రజలు నా భార్య వనిత మండలంలో క్షేమంగా ఉన్నారా చెప్పండి అంటూ భయంతో గురువుగారిని ప్రార్థించగా, నాయనా ఇంకా నీకు కోరికలేమిటయ్యా, ఇక మోక్ష మార్గం గురించి మహావిష్ణువును ప్రార్థించు, వాళ్ళందరూ క్షేమమే, ఇదంతా శ్రీ మహావిష్ణువు లీల అని చెప్పగా శ్వేతరాజు మహావిష్ణువు కోసం తపస్సు చేస్తూ ఎటువంటి ఆహారాలు తీసుకొనకపోగా నీరసించిపోవటంతో నారద మహామునికి జాలివేసి రాజుగారి వద్దకు వచ్చి జ్ఞానోదయం చేశారట. మహావిష్ణువు తెల్లగా ఉన్న ఈ పర్వత శ్రేణిని నాలుగు ఖండాల్లో వెయ్యమని శ్రీ గరుత్మంతునికి చెప్పగా శ్రీరంగం, వెంకటాచలం, శ్రీకూర్మం, తిరునారాయణపురం అన్న ప్రదేశాల్లో ఈ పర్వత ఖండాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ క్షేత్రం చుట్టూ నారద నది, చక్ర, కౌటిల్య, సుధ, నారద, వక్ర, మహా మహోదరి అనే ఎనిమిది పవిత్రమైన నదులను శ్రీ మహావిష్ణువు ప్రవేశించారట. ఈ నదుల్లో స్నానం చేసి శ్రీకూర్మ దర్శనం చేస్తే సర్వ పాపాల గ్రహదోషాలు పోతాయని మాఘమాసంలో నలభై సంవత్సరాలకు ఒకసారి పుష్కర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయట. రాజుగారి తపస్సుకు మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమవ్వగా తమ రాజ్యాన్ని ప్రజలను కాపాడిన మీరు కూర్మ అవతారంలో ఇక్కడే స్వయంభూగా ఉండాలని కోరగా శ్రీ మహావిష్ణువు ఉండిపోయారట. అంత పవిత్రమైన ప్రదేశం. అంతేకాక మహావిష్ణువు తన దశావతారాల్లో రెండవ దశ అయిన శ్రీ కూర్మావతారంగా చెబుతారు. భారతదేశంలో ఈ ఒక్క ప్రదేశంలోనే ఈ మందిరం ఉంది. గుడికి ప్రవేశించగానే దశావతారాలు కనపడతాయండి. ఇక్కడ విశిష్టత ఏమిటంటే స్వామివారు పశ్చిమ దిశగా ఉండటం వలన పశ్చిమ, తూర్పు దిశలుగా రెండు ధ్వజస్తంభాలు నిర్మించారు. శ్రీ మహావిష్ణువు కృతయుగంలో అమృతం కోసం దేవదానవులు మందగిరిని కవ్వంగాను వాసుకిని తాడుగాను ఉపయోగించి పాలసముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందరగిరి సముద్రం లోపలికి జారిపోతూ ఉండగా దేవదానవులు మహావిష్ణువుని ప్రార్థించారట. మందరగిరి కొండ సముద్రంలోనికి పోకుండా కాపాడమని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు సముద్రంలోకి చేరి తాబేలు రూపం అంటే శ్రీకూర్మ రూపంలో తన వీపు మీద మందరగిరి పర్వతాన్ని మోసినారట. బ్రహ్మదేవుడు శ్రీకూర్మ రూపంలో ఉన్న మహావిష్ణువుని ఇక్కడ స్థాపించినారని పురాణాలు చెప్తున్నాయి. ఈ నది ఉంది చూసారా, శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రం నుండి ఈ నదిని వెలిసింది, ఈ నదిని నెలకొల్పారట. కాశీలో ఉన్న గంగతో ఈ శ్వేత పుష్కరిణి నదం సమానం. కాశీ వెళ్ళి గంగలో పితృతర్పణాలు చేయలేని వారు ఈ నదిలోకి వెళ్ళి చేసుకుంటారు. ఇక్కడ ఉన్న ఈ మూర్తులు పదమూడవ శతాబ్దం నాటివి. ఇక్కడ శ్రీ మహాలక్ష్మితో శ్రీ మహావిష్ణువు దర్శనమివ్వటం ఒక విశేషం. మందిరంలో స్వామివారు కూర్మ రూపం అంటే తాబేలు రూపంలో ఎడమవైపు దర్శనమిస్తారు. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి ఉత్సవాలు జరుగుతాయండి ఘనంగా. ఇక్కడ పెళ్లిళ్ళు కాని వారి పెళ్లిళ్ళు కూడా చక్కగా శుభంగా జరుగుతూ ఉంటాయంట. ఇక్కడ అభిషేకాలు పూజలు చేయటం వలన గ్రహదోషాలు పోయి శుభ శుభాలే శుభాలంటండి. ఏడవ శతాబ్దం నుండి భక్తులు విశ్వాసం. ఈ వీడియో చూసినా వినినా మనందరికీ ఆయన దీవెనలు కలుగుతాయండి. సర్వేజనా సుఖినోభవంతు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.